నమస్తే, నేను మీ సతీష్. షర్మిల సునీత రెడ్డి రంగంలోకి జగన్ సీక్రెట్ వెపన్ సిద్ధం. ఇది ప్రస్తుతం పులివెందుల రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశంలో ఢీ కొట్టడానికి అటు షర్మిల ఇటు సునీత సిద్ధమవుతా ఉన్నారు? ఎవరిని ఢీ కొట్టబోతా ఉన్నారు? మరి జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దింపుతున్నటువంటి ఆ సీక్రెట్ వెపన్ ఏమిటి? ఏ అంశంలో అసలు సీక్రెట్ వెపన్ని జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దింపబోతా ఉన్నారు అనేటువంటిది చూస్తే, గత కొద్ది రోజులుగా ఒక చర్చ అయితే మాత్రం కేవలం పులివెందుల రాజకీయ వర్గాల్లోనే కాదు, ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అదేమిటి అంటే, పులివెందుల అసెంబ్లీకి బై ఎలక్షన్ రాబోతా ఉంది, అక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉంది అని. ఇదేం చర్చ? ఆల్రెడీ అక్కడ ఎన్నికలు మొన్నే కదా అయినాయి, జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా అంటే లేదు. దీని ఈ రకమైనటువంటి చర్చ వెనకాతలు కూడా బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒకటే, జగన్మోహన్ రెడ్డి తన ఏదైతే కనుక శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయబోతా ఉన్నారట. నిజమేనా? ఎందుకు రాజీనామా చేస్తాడు? ఆయన ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన కాపాడుకోవాలి, ఆ పార్టీని కూడా కాపాడుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడు కదా. మరి ఆయన రాజీనామా ఎందుకు చేస్తాడు? అసలు ఈ రకమైనటువంటి చర్చల వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి, అసలు సారాంశం ఏమిటి అని చెప్పి ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తాడు, అక్కడ ఉప ఎన్నిక జరగబోతా ఉంది అనేటువంటి చర్చకు బలాన్ని ఇస్తున్నటువంటి కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి అంశం, ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పార్లమెంట్లో ఒక బిల్లునైతే గనక ఒక చట్ట సవరణని ప్రవేశపెట్టారు. ఆయన ప్రతిపాదించారు. అదేమిటి అంటే, ఎవరైనా కూడా ప్రజాప్రతినిధి, ప్రజాక్షేత్రంలో ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి రాజకీయ నాయకుడు, ఆయన ప్రధానమంత్రి కానివ్వండి, కేంద్ర మంత్రులు కానివ్వండి, రాష్ట్రానికి వచ్చేటప్పటికి ముఖ్యమంత్రి, మంత్రి లేదా ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే ఏదైనా కేసులో అరెస్ట్ అయ్యి 30 రోజులు గనక జైల్లో ఉంటూ వాళ్ళకి పడేటువంటి శిక్ష, వాళ్ళు ఏదైతే ఆ కేసులో వాళ్ళు అరెస్ట్ అయి ఉన్నారో వాళ్ళ పైన ఉన్నటువంటి అభియోగాలు అనేటువంటిది 5 ఏళ్లకు మించినటువంటి శిక్షలు పడేటువంటి అభియోగాలైతే ఖచ్చితంగా వాళ్ళు వెంటనే తమ పదవికి రాజీనామా చెయ్యాలి. అయితే ఈ అంశంలో ఇంకా ఇప్పటికైతే కనుక ఆ చట్టం అనేటువంటిది ఇంకా ఆమోదం పొందలేదు. ఎందుకంటే ఆ బిల్లుని పార్లమెంట్లో లోక్సభలో ప్రతిపాదించారు. ఆ తర్వాత అదేదైతే కనుక జాయింట్ పార్లమెంటరీ కమిటీ దగ్గర సిఫార్సుకు వెళ్ళింది. మరి వాళ్ళు పూర్తిగా దీన్ని అధ్యయనం చేసి వాళ్ళు దీనికి ఆమోద ముద్ర వేస్తేనే ఈ చట్టం కూడా అమల్లోకి వచ్చేటువంటి పరిస్థితి. అది అయిన తర్వాత కదా అప్పుడు ఇలాంటి చర్చలు జరగాలి. ఇప్పుడు ఎందుకు జరుగుతోంది అంటే, ఎస్, ఆ చట్ట సవరణ అయినా అవ్వకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక సంచలనమైనటువంటి ఆలోచనతోటి ఉన్నారు. ఆయన ఒక నిర్ణయాన్ని కూడా తీసుకుని ఉన్నారట. కారణం ఏమిటి అంటే, ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి వరుస పరిణామాలు ఒక్కసారి చూస్తే, అటు అక్రమాస్తుల కేసులో నిన్నగాక మొన్న ఏదైతే తెలంగాణ హైకోర్టు వాన్పిక్ వాళ్ళని క్వాష్ చేయమని చెప్పి వాళ్ళు ఒక పిటిషన్ వేస్తే అక్రమాస్తుల కేసుల్లో తెలంగాణ హైకోర్టు కూడా డిస్మిస్ చేసింది ఆ పిటిషన్ని. అంటే అక్రమాస్తుల కేసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిలో సిబిఐ కదలిక వచ్చింది. ఆ కేసులు కూడా ఇక ముందుకు సాగబోతా ఉన్నాయి. ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కేసులు ఇప్పుడు కదలిక రావడంతో ఒక ఉచ్చుగా జగన్మోహన్ రెడ్డికి బిగియబోతా ఉంది. ఇక రెండోది చూస్తే మద్యం కుంభకోణం కేసు. ఈ మద్యం కుంభకోణం కేసులో కూడా మిథున్ రెడ్డి లాంటి వ్యక్తులే అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ నారాయణ స్వామి, ఆ తర్వాత బిగ్ బాస్, ఆ బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డే అనేది ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఆ కేసు కూడా ఆయన్ని వెంటాడుతూ ఉంది. ఆయన మెడకి ఏదైతే గనక విప్పుకోలేనటువంటి ఒక ఉచ్చులాగా పరిణమించబోతా ఉంది. మూడో వైపున చూస్తే ఇసుక కేసు, ఇంకో వైపున చూస్తే వివేకానందరెడ్డి హత్య కేసు. వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా సెప్టెంబర్ 9వ తారీఖు అనేటువంటి ఒక భయం ఇప్పటికే వైసీపీ నేతల్ని, అటు వైఎస్ అవినాష్ రెడ్డిని, ఇటు జగన్మోహన్ రెడ్డిని, భారతి రెడ్డిని కూడా వెంటాడుతూ ఉన్నాయి. తాడేపల్లిలో ఈ వరుస కేసులు, ఆ కేసుల్లో వస్తున్నటువంటి కదలిక, అటు సిబిఐ, ఈడీ, ఇంకో పక్కన సిట్, ఇంకో వైపున చూస్తే వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా సుప్రీంకోర్టు, మరి సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. ఇందులో ఏది ఏం జరిగినా కూడా ఏ ఒక్క కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి తప్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఆయన అరెస్ట్ తథ్యం. అయితే ఈ లోపలే గనక అమిత్ షా గారు ప్రవేశపెట్టినటువంటి చట్ట సవరణ బిల్లు మరి జాయింట్ పార్లమెంటరీ కమిటీ దగ్గర ఉంది కాబట్టి ఆ బిల్లు ఆమోదం పొందితే 31వ రోజున ఖచ్చితంగా ఆయన జైలుకు వెళ్ళిన 31వ రోజున జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవుతారు. లేదు ఈ లోపల ఆయన నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా ఆయన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది అనివార్యం. తన శాసనసభ సభ్యత్వానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయడం అనివార్యం అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచన ఏమిటి అంటే, ఆయన పైన కేసులు నమోదయ్యి ఆయన అరెస్ట్ అనేటువంటి ఉప్పందుతుంది కదా. ఇప్పటికీ పోలీస్ శాఖలో కానీ అధికార వర్గాల్లో కానీ ఆయన మనుషులు అనే వంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు కదా. మనం కూడా కళ్ళారా చూస్తూనే ఉన్నాం. మొన్ననే నెల్లూరు లేడీ డాన్ వ్యవహారంలో కూడా ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఆవిడతోటి వాళ్ళకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి అనేటువంటిది కూడా బయటకు వచ్చింది. వాళ్ళంతా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మంచి పొజిషన్స్లో ఉన్నారు అనేటువంటి వార్తలు కూడా కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. మరి ఈ లెక్కన ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు అటు పోలీసుల్లో కానీ అధికార వర్గాల్లో కానీ ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతున్నాడు అనేటువంటి సమాచారం ఆయనకి ముందుగా ఖచ్చితంగా తెలిసేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచన, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి అంటే, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడో ఆయన అరెస్ట్ అవుతూనే పులివెందుల శాసనసభ సభ్యత్వానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తాడు. అది కూడా తాను నైతిక బాధ్యత తీసుకుంటున్నాను అని చెప్పి రాజీనామా చేస్తాడు. రాజీనామా చేసి ఆయన జైలుకు వెళ్తాడు. ఎందుకు అంటే అక్కడ రాజీనామా చేయడం ద్వారా తన అరెస్ట్ అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళాలి. ఆ అరెస్ట్ అనేటువంటి దాన్ని కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఒక రాజకీయ కక్ష, రాజకీయ కుట్ర అని చెప్పేసి అని ప్రజల్లోకి తీసుకువెళ్ళి దాని ద్వారా సానుభూతి సంపాదించుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన. ఇదిగో చూసారా, నన్ను అరెస్ట్ చేశారు, అయినా కూడా నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాను కాబట్టి నైతిక బాధ్యత వహిస్తూ నేనే రాజీనామా చేశాను. ముందు వాళ్ళు తెచ్చేటువంటి చట్టాలు, చట్ట సవరణలు, లేదంటే కనుక ఆ చట్ట ప్రకారం 31వ తారీఖున 31వ రోజున డిస్క్వాలిఫై అవుతాను, ఇలాంటివి ఏమీ లేకుండా నేను బాధ్యత కలిగినటువంటి వ్యక్తిని, లా ఒబైడింగ్ సిటిజన్ని అని చెప్పి చెప్పుకుంటూ ప్రజల్లోకి ఒక చర్చగా తీసుకువెళ్ళాలి అని చెప్పి పులివెందుల శాసనసభ సభ్యత్వానికి జగన్మోహన్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తున్నా అని చెప్పి రాజీనామా ముందే చేస్తాడు. ఆ రాజీనామా చేయడం వెనకాతలు కూడా జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ మరొకటి ఉంది. అదేమిటి అంటే ఆయన రాజీనామా చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా కూడా ఎమ్మెల్యే అక్కడ ఆ స్థానం ఖాళీ ఉంది అంటే 6 నెలల్లో ఎన్నికలు రావాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసిన వెంటనే పులివెందులకి 6 నెలల్లో ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేటువంటిది సానుభూతిగా మలుచుకుని మళ్ళీ ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఒక స్కెచ్ వేశారు, ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. అందులోనే తన సీక్రెట్ వెపన్ని అక్కడ రంగంలోకి దింపబోతా ఉన్నారు. మరి ఎవరు ఆ సీక్రెట్ వెపన్? ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఆ సీక్రెట్ వెపన్ తోటి ఎలాగ లబ్ధి పొందాలి అని చూస్తూ ఉన్నారు ఈ అరెస్టు ద్వారా అనేటువంటిది కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి సీక్రెట్ వెపన్ మరింకెవరో కాదు, ఆయన సతీమణి భారతీరెడ్డి గారే. భారతీరెడ్డి గారినే పులివెందుల శాసనసభ సభ్యత్వానికి అక్కడ అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టి ఆవిడతోటి ఇదిగో చూసారా మా ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, రాజకీయంగా ఆయన్ని ఎదుర్కోలేక, రాజకీయంగా దెబ్బ కొట్టలేక ఈ రోజున కావాలని కక్షపూరితంగా 5 ఏళ్లు మీ అందరికీ మంచి చేశాడు, 5 ఏళ్లు బటన్లు నొక్కాడు, 5 ఏళ్లు అందరికీ అన్ని పథకాలు ఇచ్చాడు, అలాంటి వ్యక్తిని చూసి ఈ రోజున ఓర్వలేక జగన్మోహన్ రెడ్డికి ఇంత ఫేమ్ ఉంది, అంత ఫేమస్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా వస్తున్నటువంటి ఆదరణని, ఆయన ఎదుగుదలని చూసి తట్టుకోలేక ఆయన పైన కక్షపూరితంగా కేసులు పెట్టి ఇలా అరెస్టులు చేయించారు. ఈ అరెస్ట్ అనేటువంటిది కొత్త కాదు. గతంలో కూడా 2011లో అక్రమాస్తుల కేసుల్లో ఎప్పుడైతే కనుక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడో అది కూడా ఈ రకమైనటువంటి అరెస్టే. అప్పుడు 16 నెలలు అన్యాయంగా ఆయన జైల్లో పెట్టారు. చూసారా, మా కుటుంబం పైన, మా భర్త పైన chandrababu naidu గారికి ఎంత కక్షో, ఆయన ఈ కుట్రలన్నీ పన్నుతూ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అణిచివేయాలని చూస్తున్నారు. మన పులివెందుల బిడ్డ మన రాజన్న బిడ్డ కాబట్టి మీరు మళ్ళీ మన రాజన్న బిడ్డని గెలిపించుకున్నట్లుగా నన్ను గెలిపించుకోవాలి అని చెప్పేసని ఒక సెంటిమెంట్ని ప్రజల్లో రాజేయాలి. ఆ అగ్గి రాజేయడం ద్వారా అక్కడ భారతీరెడ్డి గారు విజయం సాధించాలి, ఆవిడ సాధిస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకుంటాడు అనేటువంటి ఒక అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. అయితే ఇదంతా ఒకవైపునుంటే పులివెందుల బై ఎలక్షన్స్ వస్తే అక్కడ షర్మిల, సునీత కూడా సిద్ధమవుతా ఉన్నారట. దేనికి సిద్ధమవుతా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డిని ఢీ అంటే ఢీ కొట్టేందుకు అటు షర్మిల ఇటు సునీత కూడా సిద్ధం కాబోతా ఉన్నారు. ఒకవేళ పులివెందుల ఉప ఎన్నికలు వస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగడానికి షర్మిల గారు ఇప్పటికే సిద్ధమవుతా ఉన్నారట. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే పోటీకి నిలబడ్డా, లేదు ఆయన ఎవరినైనా కూడా నిలబెట్టినా కూడా అక్కడ ఢీ కొట్టేందుకు షర్మిల గారు కూడా తన అస్త్రాలను అయితే సిద్ధం చేసుకుంటా ఉన్నారట. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టేందుకు ఆవిడ పోటీలో నిలబడి రాజన్న అసలైన బిడ్డని నేను అని చెప్పేసని ఆ ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ, అదే సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి గారు ఆయనకి పులివెందుల ప్రజల్లో ఉన్నటువంటి కొంత ఆదరణ కావచ్చు, లేదా ఆయన పైన ఉన్నటువంటి మంచి అభిప్రాయం కావచ్చు, దాన్ని కూడా ఉపయోగించుకోవాలి అని చెప్పి మనం చూసాం. మొన్నటి ఎన్నికల సమయంలోనే కొంగుజాచి అడుగుతున్నాము అని చెప్పేసి అని ఎన్నికల ప్రచారంలో అటు షర్మిల గారు, ఇటు సునీత గారు, అలాగే వైఎస్ వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు, వీళ్ళు అందరూ కూడా కలిసి ఏ రకంగా ప్రచారం చేసుకున్నారో మనం చూసాం కదా. ఇక్కడ పులివెందుల్లో మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య అనేటువంటిది ఏ స్థాయిలో ప్రభావం చూపింది అనేటువంటిది మొన్నటి ఎన్నికల ఫలితాలే మనం చూసాం. మరి ఈ క్రమంలో సునీత గారిని కూడా పక్కన పెట్టుకుని పూర్తిగా ప్రచారం చేస్తూ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, అలాగే 5 ఏళ్ల పాటు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సునీత గారిని, షర్మిల గారిని, వైఎస్ విజయమ్మని, అలాగే సౌభాగ్యమ్మని ఏ రకంగా వేధించారు, అసలు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనకాతలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అని చెప్పి సిబిఐ ఈరోజు చెప్పింది కదా. మరి ఈ క్రమంలో అలాంటి హంతకుల్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తుల్ని, ఆ పార్టీల్ని ఆదరిస్తారా మీరు అని చెప్పి మళ్ళీ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుని కూడా తీసుకొచ్చి ఆ హత్య అంశాన్ని కూడా ప్రజల్లో ఒక సెంటిమెంట్ రూపంలో రగిల్చి రాజేసి దాని ద్వారా అక్కడ స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారిని లేదా ఆయన పార్టీ తరఫున ఆయన నిలబెట్టబోయేటువంటి అభ్యర్థిని ఓడించి ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలి అని చెప్పి షర్మిల గారు కూడా ఇప్పటికే ఆవిడ అస్త్రంగా సునీత గారిని సిద్ధం చేసుకుని ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టడానికైతే మాత్రం రెడీ అవుతా ఉన్నారట. మరి ఈ క్రమంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఆయన వ్యక్తిత్వం మనకు తెలుసు కదా, నైతిక బాధ్యత వహిస్తూ అసెంబ్లీ స్థానానికి, శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తాడా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి భారతీరెడ్డి గారిని బరిలో నిలబెడితే మరి వదిన మరదళ్ల మధ్య జరగబోయేటువంటి ఈ సమరంలో షర్మిల గారు విజయం సాధిస్తారా, భారతీరెడ్డి గారు విజయం సాధిస్తారా? ఈ రెండూ కాదు అనుకుంటే గనక మొన్నటి పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్ మనం చూసాం. ఆ ఉప ఎన్నికల్లో కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాలేదు. మరి ఈ ఎన్నికల్లో కూడా మళ్ళీ అదే విధమైనటువంటి తీర్పుతోటి ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, అంటే కూటమి అభ్యర్థిని అక్కడ నిలబెడితే కూటమి పార్టీలు ఆ అభ్యర్థికి విజయాన్ని కట్టబెడతారా? మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.